హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Sujatha country food cooking ఛానల్కు welcome అండి. ఈరోజు టమాటా నిలవ పచ్చడి చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఉడకబెట్టిన టమాటాలతోటి నిలవ పచ్చడి అనేది ఏ విధంగా చేసుకోవాలనో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. టమాటాలు మంచిగా నీళ్ళల్లో వేసేసి బాగా తుడిసేసి ఆరబెట్టుకోవాలి. ఫస్ట్ నేను 2 కిలోల టమాటాలు అనేది తీసుకున్నాను. బాగా నీళ్ళల్లో బాగా కడిగిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని ఆ విధంగా బట్ట మీద ఆరబెట్టుకోవాలి. బాగా తడి అంతా పోయేటట్టు మంచిగా ఆరబెట్టుకున్న తర్వాత దానికి తొట్టాలు అనేది ఆ విధంగా తీసి పక్కకు పెట్టుకోవాలి. నేను 2 కిలోల టమాటాలకు 150 గ్రాముల చింతపండు అనేది తీసుకున్నాను. టమాటాలు అనేది సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా ఆ విధంగా కట్ చేస్తే కనుక మంచిగా మన ఆవిరి మీదనే బాగా ఉడికిపోతాయి. పచ్చడి కూడా మంచిగా తొందరగా అవుతుంది. బాగా పండుబడిన టమాటాలు తీసుకొని ఊర పచ్చడి పెట్టుకుంటే కనుక తినేదానికి చాలా మంచిగా ఉంటుంది. అన్నం లేక కానీ ఏ టిఫిన్స్ లేకైనా కానీ టమాటా పచ్చడి అనేది మంచిగా ఉంటుంది. ఇవి ఉడకబెట్టి టమాటా నిలవ పచ్చడి చేసుకునేది కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఎండబెట్టి ఆరబెట్టి అయినా టమాటా పచ్చడి చేసుకోవచ్చు. ఉడకబెట్టిన టమాటా పచ్చడి మనకు సింపుల్గా అప్పుడప్పటికి కావాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు అని చెప్పి చూపిస్తున్నాను. ఒక స్పూను జీలకర్ర వేసాను, కొన్ని మెంతులు వేసాను, అర్ధ స్పూన్ మెంతులు, ఒక స్పూను ఆవాలు వేసి బాగా చిటపటలాడేటట్టు మంచిగా ఏగనీయాలి. ఫస్ట్ వేగిన తర్వాత ఈ చల్లారినాక మిక్సీ జార్లో మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఆయిల్ అనేది నువ్వుల నూనె, నేను మా ఇంట్లో ఉండే మిషన్ తోటి నువ్వుల నూనె తీసిన ఆయిల్ అనేది కొంచెం ఫస్ట్ వేసుకుంటున్నాను. టమాటాలు బాగా ఉడకాలి కాబట్టి అడుగు అంటకుండా ఫస్ట్ ఆయిల్ అనేది వేసుకుంటే కనుక కొంచెం మనకు ఉడకబెట్టేటప్పుడు టమాటాలు బాగా అడుగు అంటకుండా మంచిగా ఉడుకుతాయి. మెత్తగా అనేది టమాటా అనేది అయిపోతుంది. నేను ఫస్ట్ ఆయిల్ అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసుకుంటున్నాను.
మంచిగా వాటర్లో టమాటాల్లోనే వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఆవిరి మీదనే ఒక 5-10 నిమిషాలు మూత అనేది వేసేస్తే కనుక మంచిగా వాటర్ అనేది వస్తుంది. దాంట్లో టమాటాలు కూడా మంచిగా మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఈ పొజిషన్లోనే మనం చింతపండు కూడా వేసేసుకోవాలి. నేను 2 కిలోల టమాటాలకు 150 గ్రాముల చింతపండు అనేది వేస్తున్నాను. దాంట్లో పిచ్చలు, నారలు, తొక్కలు అన్నీ తీసేసి చింతపండు మంచిగా ఏర్పించుకున్న తర్వాత వేసేసుకోవాలి. కొంచెం చింతపండును ఎండలో పెట్టుకున్నా కానీ పర్వాలేదు, మంచిగా తోళ్ళు తొక్క అంతా మంచిగా తీసేసి ఎండలో పెట్టుకున్నా కానీ పచ్చడి అనేది మంచిగా ఉంటుంది. ఆ విధంగా టమాటాల్లోకి చింతపండు అంతా మొత్తం కలిసేటట్టు కొంచెంసేపు అనేది కలుపుకోవాలి. టమాటా పచ్చడి అనేది టేస్ట్ మంచిగా, నోటికి టేస్ట్ మంచిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేసుకుంటే కనుక మనకు సింపుల్గా టమాటా పచ్చడి అనేది మన ఇంట్లో చేసేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలకు ప్లేట్ అనేది దవరా కానీ ఒక ప్లేట్ కానీ వేసేసుకుంటే కనుక దాని మీదకి వాటర్ అనేది వచ్చేసాయి చూడండి. ఇప్పుడు దవరా తీసేసి మనం ఇప్పుడు మంచిగా కలుపుతూ ఆ విధంగా టమాటాలన్నీ కిందికి మీదికి అంటూ ఉంటే చింతపండు టమాటాలు మంచిగా ఉడికిపోయి మెత్తగా అయిపోతుంది. ఆ వాటర్ అంతా ఈ మిరిపోయి దగ్గరికి గట్టిగా వచ్చేటంత వరకు మనం కలబెట్టుకుంటూ ఉండాలి. నేను ఉప్పు అనేది ఎండలో పెట్టి మిక్సీ జారు పట్టుకొని ఒక చిన్న కప్పుతోటి ముక్కాలు కప్పు ఉప్పు అనేది వేసేసుకుంటున్నాను. దొడ్డుప్పు వేయకండి, సన్నుప్పు వేసుకోండి. ముక్కాలు కప్పు ఉప్పు అనేది వేసేసుకున్నాను. దీంట్లోనే పసుపు కూడా 3-4 స్పూన్లు పసుపు కూడా వేసేసుకుంటే కనుక మనకు పచ్చడి మంచిగా ఉంటుంది రుచిగా. అదే కప్పుతోనే కారం కూడా వేస్తున్నాను. మనకు తడి అనేది తగలకంటే కన్నా నిలవ పచ్చడి అనేది మంచిగా ఉంటుంది. ఒక కప్పు వేసాను. ఒక కప్పు వేసిన తర్వాత దాంట్లోనే ఇంకో అర్ధ కప్పు అనేది వేస్తాను. ఇప్పుడు కారం ఉప్పు సరిపోకన్నా కానీ లాస్ట్లో అయినా కానీ మనం ఆయిల్ వేసేటప్పుడు చూసుకుంటే సరిపోతుంది. అర కప్పు అనేది మళ్ళీ వేసాను కారం.
ఈ విధంగా చేసుకునేటప్పుడు సిమ్లే కల్లే పెట్టి మంచిగా ఇప్పుడు ఉప్పు కారం అంతా కలిసేటట్టు చిన్నగా అనేది కలుపుతూ ఉండాలి. టమాటాలు మెత్తగా ఉడికిపోయి బాగా టమాటా పచ్చడి అనేది మనకు మెత్తగా ఉడికిపోయాయి చూడండి. టమాటాలు అనేది ప్లేట్ వేయడం వల్ల ఆ విధంగా టమాటాలు అనేది బాగా మంచిగా ఉడికిపోయాయి. ఈ విధంగా మనము టమాటాలు ఉడకబెట్టైనా నిలవ పచ్చడి అనేది వేసుకోవచ్చు. టమాటా తోళ్ళు గుజ్జు ఎండబెట్టైనా టమాటా పచ్చడి చేసేసుకోవచ్చు. మనకు అప్పుడప్పుడు కావాలంటే కనుక ఈ విధంగా చేసుకుంటేనే తొందరగా అనేది టమాటా పచ్చడి అనేది అవుతుంది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతిపొడి మిక్సీ జార్లో నుంచి మెత్తగా పట్టేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. మనకు టమాటా పచ్చడిలో ఈ విధంగా ఆవాలు, జీలకర్ర పొడి వేసుకుంటే కనుక టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. చూడండి, మంచిగా వాటర్ అనేది పోయి మంచిగా దగ్గరకు వచ్చేసింది. ఆ విధంగా టమాటాలు అనేది ఉడకబెట్టుకోవాలి. దాంట్లోనే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకోవాలి. పసుపు కూడా 3-4 స్పూన్లు పసుపు కూడా వేసుకున్నాను చిన్న స్పూన్ తోటి. మనకు పసుపు మంచిగా తింటేనా మనకు యాంటీబయాటిక్ కాబట్టి పసుపు చాలా మంచిది. అందుకోసమని పసుపు అనేది చిన్న స్పూన్ తోటి మీరు 1 టేబుల్ స్పూన్ వేసేసుకోండి. పసుపు కూడా మంచిగా కలిసేటట్టు బాగా మనం దగ్గరుండి సిమ్లే కల్లే పెట్టి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నేను మిషన్లో తీసిన నువ్వుల నూనె ఒక హాఫ్ లీటర్ అనేది పక్కన స్టీల్ గిన్నెలోకి పెట్టేసుకున్నాను. బాగా కాగనీయాలి. కాగిన తర్వాత పక్కకి తీసుకొచ్చి ఫస్ట్ మెంతులు వేసాను ఒక అర్ధ స్పూను. ఫస్టే ఎల్లిపాయ వేయకూడదు, మాడిపోతుంది. ఫస్ట్ మెంతులు అనేది వేసాను. మెంతులు వేసిన తర్వాత ఆ విధంగా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసాను. 1 టేబుల్ స్పూను ఆవాలు వేసేసుకున్నాను. చూడండి, పొంగు అనేది వస్తుంది. బాగా మంచిగా కాగిన తర్వాత పక్కకి తీసుకొచ్చుకొని ఈ విధంగా వేసుకుంటేనా మనకు మాడిపోకుండా పోపు దినుసులు అనేది మంచిగా ఏగుతాయి. ఒక 15-20 ఎండుమిరపకాయలు కూడా సన్నగా తుంచి పెట్టేసుకున్నాను.
స్టవ్ దగ్గరే వేసేసుకుంటే కనుక స్టవ్ మీదనే వేడి మనం కింద మంట అనేది వస్తుంది కాబట్టి మాడిపోతాయి. ఈ విధంగా పక్కకు తీసుకొచ్చుకొని కోపు అనేది వేసుకోవాలి. నేను ఇంగువ కూడా ఒక స్పూను వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అంత ఇంగువ. ఇంగువ అన్ని కర్రీస్లకు కానీ కూరగాయలకు కానీ ఇంగువ వేసినా కానీ చాలా మంచిది. ఇప్పుడు ఒలిసి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసేసి ఇప్పుడు చిటపటలాడుతూ బాగా నూనె అనేది పొంగుకు బయట పడుతూ ఉంటుంది కాబట్టి మనం ప్లేట్ అనేది వేసేసుకోవాలి. నేను కొంతసేపు ప్లేట్ అనేది వేసేసాను. చూడండి, ఆ విధంగా ఎంత బాగా వెల్లిపాయలు, మిరపకాయలు అన్నీ మంచిగా మనకు మాడిపోకుండా ఎంత మంచిగా ఏగిపోయాయో. ఆయిల్ అనేది మంచిగా కాగితే గన ఈ విధంగా మనం కోపు అనేది అన్ని దాంట్లోనే మంచిగా ఏగిపోతాయి. ఈ విధంగా బాగా ఆయిల్ అనేది బాగా చల్లారిపోయిన తర్వాత మనము టమాటా పచ్చట్లేకి కలుపుకోవాలి. నేను నైట్ అంతా అట్లే పెట్టేశాను. ఒక దవరా వేసేసి టమాటా పచ్చడి మీద పెట్టేసి మళ్ళీ పొద్దున్నే ఆయిల్ అనేది కలుపుకున్నాను. ఇప్పుడు టమాటా పచ్చడి కూడా బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నప్పుడు కొంచెం ఉప్పు తక్కువ ఉన్నా కానీ చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కూడా బాగా చల్లారిపోయింది కాబట్టి ఆయిల్ కూడా వేసి మంచిగా కలిపేస్తున్నాను. టమాటా నిలవ పచ్చడి అనేది రెడీ అయిందండి. వేడివేడి అన్నంలోకి కానీ టిఫిన్స్లోకి కానీ మనం ఎక్కడన్నా టూర్కి వెళ్ళినప్పుడు బయటకు వెళ్ళినప్పుడు కానీ టమాటా పచ్చడి తీసుకుపోతే కనుక ఏ రైస్ లేక కానీ ఏ టిఫిన్స్ లేకైనా కానీ తినేయచ్చు. ఈ విధంగా టమాటా పచ్చడి అనేది మనము చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది కాబట్టి మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. మీరు కూడా ఒకసారి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. కర్రీసు, టిఫిన్స్, మామూలుగా శారీకి కట్టుకునే కుచ్చులు అవి అన్నీ వీడియోస్ పెడుతూ ఉంటాను. మీరు కూడా చూసి ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఆ విధంగా ఆయిల్ అంతా బాగా మంచిగా కలిసిపోయేటట్టు మంచిగా కిదికి మిదికి బాగా కలుపుకోవాలి. టమాటా నిలవ పచ్చడి అనేది రెడీ అయిందండి. చాలా కమ్మగా కూడా ఉంటుంది. ఊరినాకైతే కన్నా టమాటా పచ్చడి ఇంకా మంచిగా ఉంటుంది. బాయ్ అండి.